డాక్టర్ దాత బండ బయలుదేరడానికి సుబ్బారెడ్డి గారు ఆరుకొత్తపల్లి వారు. Okay, thank you. Shri Maddileti Swamy ఆశ్రతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి పోటీలో ఉన్నాయి. సీనియర్ మోస్ట్ రథసారథి బోరెడ్డి ఓబుల్ రెడ్డి గారు. 18వ జత వారు బయలుదేరి రావాల. ఆముదాల రమేష్ గారు, ఊపిచెర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల. 19 సిద్ధంగా ఉండాలా అన్న. జత అయిపోయిన జత సిద్ధంగా ఉండాలి, మీరు ఆలస్యం చేయరాదు. మద్దిలేటి స్వామి ఆశ్రతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆముదాల రమేష్ గారు, ఊపిచెర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా? 19 సిద్ధంగా ఆడాలా? రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 10వ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
18వ జత వారు బయలుదేరావాలా? పెరవలి రంగనాథ స్వామి ఆశ్రతు ఆముదాల రమేష్ గారు, ఊపిచర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా? బయలుదేరాడనా? మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దుబ్బన్న గారు కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. 18 బయలుదేరి రావాలా? ఆహాహా! ఆహాహా! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దుబ్బన్న గారు కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
18వ జత వారు బయలుదేరి రావాలా? 19 సిద్ధంగా ఆడాలా? ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
నా సైడ్ నానా. ఓ
ఆరవ స్థానానికి 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. దుబ్బన్న గారు కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. 18 బయలుదేరి రావాలా? ఆముదాల రమేష్ గారు ఊపిచర్ల వారి జత బయలుదేరి రావాలా? 19 సిద్ధంగా ఆడాలా? మద్దిలేటి స్వామి ఆశ్రతు భూమా గోవర్ధన్ రెడ్డి గారు పిల్లలాపురం వారు కూడా సిద్ధంగా ఉండాలి.
పొద్దుటి నుంచి జనాలు ఉన్నప్పుడే రాలి, ఇప్పుడే ఏంటంటే ఏం తాగినారా ఏంటంటే ఆలోచన చేయండి.
ఆముదాల రమేష్ గారు ఊపిచర్ల గ్రామం గుత్తి మండల అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఇంత దూరం జరగండి. మధ్యాహ్నం నుంచి ఇంతమంది జనాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళు మీరే ఇప్పుడు వచ్చి లోపల అంత దూరం నిలబడినారు. ఏందన్నా జరగండి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. దుబ్బన్న గారు కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 18 బయలుదేరి రావాలా? ఆహాహాహాహా. ఆముదాల రమేష్ గారు మీరు జత బయలుదేరి రావాలా? అన్న దయచేసి జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా రావాలి. ఇంకా 3 జతలు ఉన్నాయి.
నా కొద్దిగా సైడ్ నడు సార్ నా.
ఆహాహా. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహాహాహా.
ఏనా? క్యాన్సిల్ ಮಾಡಿ రొటీన్ పొద్దున పెట్టినా కదన్నా పొద్దున.
ఆహాహాహాహా.
నీ త్వరనే కట్టా కట్ట కాదు. నేను తాగనులే, నేను తాగ, నా దగ్గరకు వస్తాను, నేను తాగనులే, నాకు అలవాట్లేదు. నువ్వు తాగినా తాగడం కాదు. మీ మామ తీసుకున్నాడు ఫోను.
బాగుంటుంది.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వాడు నా మాట గుర్తు
ఏడవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఒక్క నిమిషం వెనకంజలో ఉన్నాయి. దుబ్బన్న గారు కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా. 18 బయలుదేరావాల, 19 సిద్ధంగా ఉండాలా, 20వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలంటే వచ్చే సంవత్సరానికి దాతలు ఇంకా ఎవరున్నంటే కూడా ముందుకు రావాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం.
కడతాను.
వెళ్ళే రౌండ్ 9వ రౌండ్. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాల సమయం.
కరెక్ట్ కొట్టుదనా? ఎవరు గుండనా? గుండు ఏమో ఏయ్ గుండు ఏం ఓయ్ అన్నదమ్ములంటారు మనలోనే ఉంటారు. వాడి తెంగు గేటు ఎద్దు నిడిచిపెట్టి
కొంచెం ఉండు.
సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు.
పొద్దునే బాగున్నారు జనాలు తనిగా ఉన్నప్పుడు లోపల బయట నిలబడినారు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి నిమిషం 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 6వ స్థానానికి వెనకంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 2 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి 181 అడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. 18 సిద్ధంగా ఉండాల. సమయం 2 నిమిషాలు.
ఇప్పుడు ఎత్తినట్టు ఎత్తే
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 2 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో, 181 అడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు.
ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగాలంటే 181 అడుగు దూరాన్ని లాగాల. హలో అన్న, ఎద్దులకి ఎవరు రావద్దు. ఒక్క నిమిషము ఉన్నది సమయం. సమయం ఒక్క నిమిషము ఉన్నది.
రామకృష్ణ ఆపాలని.
బాబు కర్ర తిప్పకూడదు. 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20. 10 సెకండ్లు. మళ్ళీ దుప్పన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత 12 రౌండ్లు పూర్తి చేసుకుని అనగా 3600 అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.